హాయ్ ఎవ్రీవన్, చాలామంది మా ఇంటి ఫుడ్ తినాలని ఉంది, నా చేతులతో చేసిన బిర్యానీ తినాలని ఉంది అని డిఎమ్స్ చేస్తున్నారండి. ఇంకా నేను బయటకు వెళ్తుంటే ఇదే మాట పదే పదే అడుగుతూ ఉండేసరికి మీ అందరికీ గుడ్ న్యూస్ తోటి వచ్చేసాను. అదేంటంటే నేను ఇప్పుడు ఫుడ్ బిజినెస్లో కూడా అడుగు పెట్టేశానండి. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి మీకు ఇష్టమైన మా ఇంటి ఫుడ్ను ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇది హైదరాబాద్లో ఉండేవారికి మాత్రమేనండి. Minimum order twenty five people నుండి స్టార్ట్ అవుతుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు దయచేసి కాల్స్ మాత్రం చెయ్యొద్దండి. ఇది కేవలం వాట్సాప్ నెంబర్ మాత్రమే. మీరు ఇందులో వాట్సాప్ మెసేజెస్ మాత్రమే చెయ్యండి. నేనే స్వయంగా ఫ్రెష్ అండ్ బెస్ట్ క్వాలిటీ తోటి ఫుడ్ను ప్రిపేర్ చేస్తానండి. ఇంకా నేను ప్రిపేర్ చేస్తూ ఫుడ్ వీడియోస్ కూడా పెడతాను. మీకు అభ్యంతరం లేకపోతే మీరు ఆర్డర్ చేసుకున్న వీడియోస్లో మీ పేరు కూడా అనౌన్స్ చేస్తాను. మీ ఆర్డర్స్ త్వరలో ఫైవ్ హండ్రెడ్ దాకా అయినాక మీ ఇంట్లో జరిగే గెట్ టుగెదర్ లేక బర్త్డే పార్టీ లేక చిన్న చిన్న ఫంక్షన్స్కు నన్ను ఆహ్వానిస్తే మీ ఇంటికి గెస్ట్గా వస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, నన్ను ఆహ్వానించడానికి మీరు రెడీగా ఉన్నారు కదా. నా చేతి బిర్యానీ తినడానికి రెడీ అయిపోండి. నేను కూడా మీ ఇంటికి గెస్ట్గా రావడానికి రెడీ అయిపోతాను. ఇప్పటివరకు ఆదరిస్తూ వస్తున్న మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఇప్పుడు కూడా నాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి. Thank you.